పేరు పేరున ధన్యవాదాలు. నన్ను ఇంతటి వాడిని చేసిన మీ అందరికీ మరొక్కసారి పాదాభివందనాలు తెలుపుకుంటున్నా. ఈరోజు 2024 ఎన్నికల ధర్మవరంలో సంగ్రామం మొదలైంది. ఈ ఎన్నికలకు సంబంధించి ఫస్ట్లో కూటమి అభ్యర్థిగా ఫ్లవర్ అనుకుంటే ఫ్లవర్ ఫైర్ వస్తుంది అనుకున్నాం. ఫైర్ పోయింది, డేరా పువ్వు వచ్చింది. అదేవిధంగా మనం స్థానికుడిగా ఇదే ధర్మవరంలో పుట్టి నా డేట్ ఆఫ్ బర్త్ కావాలనుకుంటే గవర్నమెంట్ హాస్పిటల్లో పోతే ఇస్తారు ఎవరికైనా కానీ. నేను స్థానికుడు, ఇక్కడే పుట్టాను అనడానికి ఆధారం, నేను ఇక్కడే పెరిగాను అనడానికి. అదేవిధంగా నేను వ్యాపార వర్గానికి సంబంధించి, చేనేత వర్గానికి సంబంధించి నేను వ్యాపారము చేశాను, మగ్గాలు నడిపాను, అన్నీ చేశాను. అదేవిధంగా ఇప్పుడు ఉన్న విధానంలో గత చేనేత వ్యక్తులు కొంతమంది, గిరిరాజ్ నగేష్ అయితేనేమి, అదేవిధంగా జయశ్రీ అక్క అయితేనేమి, కొంతమంది శమీనారాయణ స్వామి గుళ్ళో 3 నెలల క్రితం నుంచి చేనేతల ఐక్యతగా ఉండాలా, చేనేతలు ఇండిపెండెంట్గా అయినా గెలుచుకోవాలా అని చెప్పి చేనేతల్ని మొత్తం వ్యవస్థనే మోసం చేసి ఈరోజు చేనేతకు జీఎస్టీ విధించిన పార్టీలేకే చేరడం చాలా దౌర్భాగ్యమైన పరిస్థితి. చేనేతల కలయిక రావండి మీటింగ్ అని చెప్పి మీకు పత్రికా విలేకరులకు కూడా తెలుసు. ఎన్నోసార్లు శమీనారాయణ స్వామి గుళ్ళో మీటింగ్ పెట్టారు, ఎన్నో చేశారు. చేనేతలకు చేసే మోసం ఇదే. చేనేతలకి జీఎస్టీ విధించింది 2017లో అప్పుడున్న బీజేపీ గవర్నమెంట్, అదేవిధంగా టీడీపీ ప్రభుత్వం 2017లో. జీఎస్టీ వల్ల చేనేతలు సర్వనాశనం అయిపోయినారు, సర్వనాశనం అయిపోయినారు. ఏ విధంగా అంటే ప్రతి ఒక్క చోట ముడి సరుకు కూడా అప్పు అందడం లేదు. వందల కోట్లు బ్యాంకుల్లో అప్పులు మూలుగుతున్నాయి. చేసుకోవడానికి కూడా ధైర్యం లేని పరిస్థితుల్లో చేనేతలు ఉన్నారు ఈరోజు. అంత దౌర్భాగ్య పరిస్థితిలో వ్యవస్థ ఉంది. ఈరోజు ఉమ్మడి అభ్యర్థి సత్యకుమార్ గారు చెప్తున్నారు, నేను అది తెస్తా ఇది తెస్తా అని చెప్తున్నాడు. చేనేతలకు నిజంగా చేయాలంటే ఈ 10 ఏళ్లలో మీరు ఏం చేశారయ్యా?
మీరు జాతీయ కార్యదర్శిగా నీకు నడ్డానో లేకపోతే అమిత్ షానో మోదీనో అందరూ నీకు పరిచయం అయితే మాకు రాబోయే కదా ప్రధాని రాహుల్ గాంధీ పరిచయం. స్వయంగా నేను రాహుల్ గాంధీ పాదయాత్రలో మాట్లాడి ధర్మవరంకి ఏం కావాలో పాదయాత్రలో ఆయనతో కలిసి మాట్లాడి దాదాపుగా 1.5 నిమిషం 2 నిమిషాల పాటు మాట్లాడినా. సార్, మాకు ఈ వ్యవస్థ చిన్న భిన్నమైంది, మాకు కావాల్సిన చేనేత చేతివృత్తులు పట్టు చీరల వ్యాపారులకు జిఎస్టీ మినహాయింపు, జిఎస్టీ మినహాయింపు ఇస్తేనే చేనేత ధర్మవరంలో బతుకుతుంది. అదేవిధంగా దేశవ్యాప్తంగా కూడా చేనేతలు అన్ని చోట్ల ఉన్నారు. చేనేత వ్యాపారులకు సంక్షేమం చేనేత బ్యాంకులు ఏర్పాటు చేయాలి అని చెప్పాం. పట్టు ముడి సరుకు కొనుగోలుకి 40% రాయితీ ఇవ్వాలి. రైతులకు ప్రోత్సహించాలని వారికి కౌన్ షెడ్స్, పట్టు పురుగులు, రసాయనాలు, ఎరువులు ఉచితంగా ఇవ్వాలని మేము అడగడం జరిగింది. అదేవిధంగా హ్యాండ్లూమ్ డిప్లొమా యూనివర్సిటీ ధర్మవరంలో హ్యాండ్లూమ్ డిప్లొమా యూనివర్సిటీ ఇంప్లిమెంటేషన్ చేయాలనేది నా చిరకాల కోరిక. ఎందుకంటే ఈ చేనేత వ్యవస్థలో సరైన ధర దొరక, సరైన ఇచ్చిన అప్పులు వెనక్కి రాక చేనేత కార్మికులు బెంగళూరుకి, ఇటు చెన్నైకి, ఇటు హైదరాబాద్కి పోయి బతికే పరిస్థితి వచ్చింది. గతంలో చేనేత 45 ఏళ్లకే 3,000 రూపాయలు పెన్షన్ పెట్టాలని నిర్ణయించడం జరిగింది. ఇవన్నీ సిడబ్ల్యూసిలో తీర్మానం చేయడం జరిగింది ఈ 13 విషయాలు. ఎందుకంటే చేతిలో చేసి రాహుల్ గాంధీ గారు నాకు మాట ఇచ్చారు, పాదయాత్రలో మాట ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఏపీపీసీసీలో నిర్ణయం చేయడం జరిగింది, ఏపీపీసీసీ వర్కింగ్ కమిటీలో నిర్ణయం చేయడం జరిగింది. అదేవిధంగా ఇంకా కాంగ్రెస్ పార్టీకి తరఫున చెప్పాలంటే మహిళలకు ప్రతి నెల ఒక కుటుంబంలో ఒక మహిళకి 8,500 రూపాయలు అందించే పథకం తెచ్చారు. అది ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ చెప్పిందంటే చేస్తుంది కాబట్టి ఇది ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలా. రైతులు పెట్టుబడి మీద 50% సబ్సిడీ, 50% లాభంతో కలిపి గిట్టుబాటు ధర ఇస్తామని, రైతు రుణమాఫీ 2 లక్షల రూపాయలు, ప్రత్యేక హోదా మనకి సంజీవని లాంటి ప్రత్యేక హోదా ప్రతి సంవత్సరాల గ్యారంటీ, ఇల్లు లేని వారికి 5 లక్షలతో ఇల్లు నిర్మాణం, ఉపాధి కూలీలకు రోజుకు కనీస వేతనం 400 రూపాయలు, వృద్ధులకు వితంతువులకు 4000 రూపాయలు పెన్షన్, వికలాంగులకు 6000 రూపాయల పెన్షన్, ఉచిత విద్య KG to PG. కేంద్ర ప్రభుత్వం నుంచి ఈయన చెప్తున్నాడు 10 ఏళ్లలో ఉద్యోగాలు ఇప్పిస్తాం. సత్యకుమార్ గారు అసత్యాలు మాట్లాడతారు. ఆయన సత్యకుమార్ గారు చెప్తున్నారు కాంగ్రెస్ పార్టీలో ఉంటే బాంబు బ్లాస్ట్ జరుగుతాయి, అవి జరుగుతాయి, ఇవి జరుగుతాయి అని. ఒక మనిషిని టార్గెట్ చేసి చంపాలనుకుంటే ఇందిరాగాంధీ లాంటి మహనీయురాలనే చంపేశారు, రాజీవ్ గాంధీ లాంటి వారినే చంపేశారు. ఏదైనా జరగచ్చు. దాని భద్రతా లోపం జరిగినప్పుడు ఖచ్చితంగా ఇటువంటివి జరుగుతాయి. నిన్న బెంగళూరులో ఒక బాంబ్ బ్లాస్ట్ జరిగింది. ఇదే బీజేపీ గవర్నమెంట్ కదా కేంద్రంలో ఉండేది. ముందుగా కేంద్రానికి రాష్ట్రానికి ఇంటిమేషన్ చేయాలి కదా. ఆయన చెప్పేటివన్నీ అబద్ధాలే, మొత్తం అబద్ధాలే. ఎందుకంటే అదేవిధంగా వైఎస్ఆర్ పార్టీ నెలకు 600 రూపాయలతో స్టార్ట్ చేసింది కాంగ్రెస్ పార్టీ. అది ఇవాళ 2000 రూపాయలు చేసి 2 × 12 24,000 రూపాయలు నేతన్న నేస్తామని ఇస్తున్నాం. అదేవిధంగా మనం స్థానికంగా మనం ఏదైనా ఛేదించుకోవాలా చేయాలా అంటే వైసీపీ పార్టీ కానీ ఏమీ చేసింది లేదు, నిర్వీర్యం అయిపోయింది. మేము ఏం చెప్తున్నారు ఈరోజు, రిటైల్ హబ్ చేస్తారంట వైసీపీ పార్టీ వాళ్ళు. రిటైల్ హబ్ చేయాలంటే దానికి కావాల్సింది సహకారం. మీరు ఏదో స్కీములు తెస్తాం, మేము సెంట్రల్ నుంచి తెస్తాం, ఇంకా జనాల్ని మోసం చేసే పరిస్థితి పెట్టుకోవద్దండి. వ్యాపారం మొదలుపెట్టిన రిటైల్ హబ్గా స్టార్ట్ చేయాలని ఆ రోజు కోరికతోనే నేను రిటైల్ ప్రప్రథమంగా ధర్మవరం రిటైల్ షాప్ పెట్టి ఆ షోరూమ్ ట్రెండ్ తెచ్చిందే నేను. ఇటువంటి కోవలో నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఏదైనా కానీ ఏ పార్టీ అయినా కానీ సంక్షేమ పథకాలు గ్యారంటీగా ఎవరు వచ్చినా ఇస్తారు. రేషన్ కార్డు మారుతుంది, కలర్ మారుతుంది అంతే. బీజేపీ కింద బీజేపీ అంటే బాబు, జగన్, పవన్ వీళ్ళు ముగ్గురు తోడుదొంగలే. కేతిరెడ్డి గారిని బీజేపీని విమర్శించి బీజేపీకి వీళ్ళు మద్దతుగా ప్రతి ఒక్క పార్లమెంటు విషయంలో కూడా ప్రతి ఒక్క అంశంలో కూడా మద్దతు పలికారు.
ఈరోజు టీడీపీ మద్దతు పలికింది 2014 నుంచి 19 వరకు, 19 నుంచి 24 వరకు వైసీపీ మద్దతు పలికింది. వీళ్ళు జోడెద్దుల్లాగా ఇద్దరు ఎంటబడతారు, వైసీపీ, టీడీపీ, జనసేన. బీజేపీ అంటే మీనింగ్ అదే. బీజేపీ ఈరోజు ముస్లింలకి రిజర్వేషన్ ఎత్తేస్తామని చెప్పి పబ్లిక్గా అమిత్ షా హైదరాబాద్లో బహిరంగ సభల్లో చెప్తున్నాడు. దానికి తోడుగా ఎస్సీ ఎస్టీలకి బీసీలకి పంచుతాడంట, దాన్ని తీసుకొని 4%. రావడమే సత్యకుమారు ధర్మవరం ఎంటర్ అయినప్పుడు చెన్నకేశవ స్వామిని వాడుకున్నాడు ఈరోజు పబ్లిక్ మీటింగ్లో ఆయన సాక్షిగానే. వీళ్ళకి ఏమి రాముడు వదిలిపెట్టరు, చర్చిల్లో వదిలిపెట్టరు, మసీదుల్లో వదిలిపెట్టరు, ఏది వదిలిపెట్టరు వీళ్ళు. అది తప్ప ధర్మవరానికి ఏమీ చేసింది లేదు. కాంగ్రెస్ పార్టీ 2009లో 2007లో వాటర్ ప్రాబ్లం ఉంటే తెచ్చింది కాంగ్రెస్ పార్టీ, ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. నీళ్ళ పథకాన్ని 65 కోట్లతో ఆ రోజు దాదాపుగా 65 కోట్లతో తాగునీటి సమస్యను తీర్చింది ధర్మవరంలో కాంగ్రెస్ పార్టీ. ఈరోజు ఉన్న ఫ్లైఓవర్ కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది. 14,000 ఇల్లు సొంతంగా కట్టించింది. ఏది చేయలేదు కాంగ్రెస్ ధర్మవరంలో. అంతకు మించి వస్తే పార్టీ ఏదైనా ఉంది అంటే అది కాంగ్రెస్ పార్టీనే. వీళ్ళు ఏదో బచ్చల గుంతల్లో చేపలు పట్టేవాళ్ళు వీళ్ళంతా. బుడబుక్కల వేషాలు వేసుకొని సంక్రాంతి పండుగ రోజు ముందుగా వస్తారు, గంగిరెద్దులు ఊపుకుంటారు, గంగిరెద్దులు తోలుకొని ఆ సీజన్ వేసి వచ్చేవాళ్ళు వీళ్ళు. కాంగ్రెస్ పార్టీ చెప్పేదే చేస్తుంది, చేసేదే చెప్తుంది ఎప్పుడైనా కానీ. ఓపెన్ ఛాలెంజ్ రెండు పార్టీలకి, ఓపెన్ ఛాలెంజ్. సంక్షేమ పథకాలు అన్ని పార్టీలు ఇస్తారు. ధర్మవరానికి ఏం చేస్తారో చెప్పండి, సత్యసాయి జిల్లాకి ఏం చేస్తారో చెప్పండి, ఆంధ్రప్రదేశ్కి ఏం చేస్తారో చెప్పండి. ప్రత్యేక హోదా 10 ఏళ్ళు ఇప్పిస్తాం మేము, 10 ఏళ్ళు. అదేవిధంగా చేనేతకు జిఎస్టీ ఎగ్జామ్షన్, చేనేతకు జిఎస్టీ ఎగ్జామ్షన్ ఓపెన్ ఛాలెంజ్ రెండు పార్టీలకి. చేనేత ప్రత్యేక హోదా, మోడీ గారితో ప్రత్యేక హోదా చెప్పగలిగితే జిఎస్టీని మినహాయింపు చెప్పగలిగితే నేను బరిలో నుంచి తప్పుకుంటా. ఆయన జాతీయ కార్యదర్శి కదా, ఆయన్నే వాళ్ళ మోదీతోనూ అమిత్ షాతోనూ చెప్పగలిగితే నేను 29 నాడు విత్డ్రా పెట్టుకోవడానికి రెడీ.
అన్ని కల్లిబొల్లి మాటలు చెప్పి బీసీ కార్డు అని తెచ్చి ఈయన ఆయన్ని తిడతాడు, ఆయన ఈయన తిడతాడు. ఈయన తిట్టేదంటారు రేపు పొద్దున మేము అవి పీకుతాము ఇవి పీకుతాము, సరైన మగోడు అంట అతను సత్యకుమార్ గారు. అంటే ధర్మవరంలో మొగళ్ళు లేరా? బయట నుంచి మనం ఇంపోర్ట్ చేసుకోవాలా? ధర్మవరం ఆ దౌర్భాగ్య పరిస్థితి ఉందా? మొగళ్ళు లేక బతుకుతున్నామా మనం ధర్మవరంలో, ధర్మవరం నియోజకవర్గంలో? అంటే ఇంపోర్ట్ చేసుకునే స్థాయికి దిగజారిందా మన ధర్మవరం? నేను ఓపెన్ ఛాలెంజ్గా చెప్పేది రెండే పదాలు. జిఎస్టీని మినహాయింపు చేనేతలకు ఇవ్వగలిగితే, ఎంఎంఎస్సి స్కీమ్ తొలగించగలిగితే సిద్ధంగా ఉన్నాను. కోటలు బీటలు మేపుతాం, ముంగోటి చేస్తాం, ముంగోటి చేస్తాం అంటారు. ఈడు ఇతను పోయి అతనితో అడ్జస్ట్మెంట్ చేసుకుంటాడు, అతనితో ఇతను అడ్జస్ట్మెంట్ చేసుకుంటారు. ఎవరోడి పైన ఎవరికొరు కప్పం కట్టాల్సిందే. ధర్మవరం ప్రజలు తెలుసుకోవాల్సింది, ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఇప్పుడు ఒక జిఎస్టీనే కడతాన్నారు, ఒక ట్యాక్సే కడతాన్నారు. బీజేపీ గెలిచిందంటే 3 ట్యాక్సులు కట్టాల్సి వస్తుంది. మా వాళ్ళు జయశ్రీ గారు కానీ, జయశ్రీ అక్క గారు కానీ, నగేష్ కానీ అందరూ పాపం కమలం అనుకొని మురిసిపోయి ఆ పార్టీలో చేరినారు. అది డేరా పువ్వు నాయన, ఫైర్ లేదు దాంట్లో, ఆ ఫ్లవర్లో ఫైర్ లేదు. ఆయన జాతీయ కార్యదర్శి అంటే ఎమ్మెల్యే స్థాయిలో నిలబడితేనే ఆ పట్టణం అభివృద్ధి అవుతుందా? అంతేనా వాళ్ళ విషయము? ఈ 10 ఏళ్ళు ఏం చేశారు? 2015 నుంచి 2019 వరకు టీడీపీ ఏం చేసింది? 2019 నుంచి 24 వరకు టీడీపీ ఏం చేసింది? వైసీపీ ఏం చేసింది? రైతుల్ని గబ్బు లేపుతుంది, ఉద్యోగాలు లేకుండా చేస్తుంది, ముస్లింలు ఇబ్బంది పెడుతుంది, క్రిస్టియన్స్ ఇబ్బంది పెడుతుంది, ఎస్సీ ఎస్టీలు ఇబ్బంది పెడుతుంది, వ్యాపార వర్గాలు. ఈరోజు నిజంగా చెప్తున్నా, నేను నా అనుభవంతో చెప్తున్నా. నేను 2012లో షోరూమ్ చేస్తే ఈరోజు నాకు అంగడి లేకుండా అయిపోయింది. మీరు నీతి నిజాయితీగా ఏదన్నా చెప్పాలంటే స్పష్టంగా చెప్పండి. ఏదో మీకు తెలుసా బ్రదర్, అది బీజేపీ వాళ్ళు చెప్తుంటారు సబ్కా వికాస్ సబ్కా ఏంది ఇది తమ్ముడు చెప్తుంటారు. ఆ పదాలు ఎప్పుడైనా విన్నారా మీరు? ఎక్కడైనా ఇంప్లిమెంటేషన్ జరిగేటే చూసినారా?
చేనేతలారా మేల్కోండి. చేనేతలు అంటే ఓన్లీ చేనేత కులాలకు సంబంధించిన మనుషులే కాదు, చేనేత వృత్తి ప్రతి ఒక్కరూ చేసే వాళ్ళందరూ కూడా చేనేతలే, గమనించుకోండి. ముఖ్యంగా ఈ అవకాశం ఇచ్చిన మా పిసిసి అధ్యక్షురాలు వైఎస్ షర్మిల గారికి, అదేవిధంగా సిడబ్ల్యూసి రఘువీర్ రెడ్డి గారికి, మా గురువు గారైన రఘువీర్ రెడ్డి గారికి, అదేవిధంగా ఏఐసిసి మల్లికార్జున ఖర్గే గారికి, ప్రతి ఒక్కరికి నా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.